కొంతమంది పిల్లలు అన్నం తినాలంటే మారం చేస్తూ ఉంటారు, అస్సలు అన్నం మీద ఇంట్రెస్ట్ అనేది చూపించరు. కొంతమంది ఆ ఎంత తిన్నా సరే ఇంకా ఆకలి అంటూ ఉంటారు. అలాగే డయాబెటిక్ పేషెంట్స్, బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు, లేడీస్ ప్రాబ్లమ్స్ తో బాధపడేవారు, జుట్టు రాలిపోతుంది అనుకునేవారు, ఏం చేసినా కూడా చాలా నీరసంగా ఉంటుంది, ఉదయం ఎనర్జీగా ఉన్నా సాయంత్రం అయ్యేటప్పుడు నీరసం వచ్చేస్తుంది అనుకున్న వాళ్ళందరికీ చక్కని పరిష్కారం అండి ఈ ప్రోటీన్ పౌడర్ అనేది. ఈ ప్రోటీన్ పౌడర్ ఏ విధంగా తయారు చేస్తానని చెప్పి ఇంతకు ముందు వీడియోలో షేర్ చేశాను. అయితే చాలా మంది అక్క ప్రోటీన్ పౌడర్ ఎలా ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అని చెప్పి అడిగారు అనమాట. అందుకని నేను మళ్ళీ ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఆ దీన్ని మనం ఆ ఏ విధంగా తీసుకోవచ్చు, ఒకవేళ ఒక రకంగా తీసుకో తీసుకోవడం ఇష్టపడని వాళ్ళు ఇంకో రకంగా ఏ విధంగా తీసుకోవచ్చు అని కూడా నేను ఇప్పుడు షేర్ చేస్తాను. అయితే మన శ్రీ పంచమి పూజా నెట్స్ లో ఇప్పుడు ప్రోటీన్ పౌడరే కాకుండా చాలా రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి. కీర్తిముఖుడు, కరుంగులి మాల, కరుంగులి బ్రేస్లెట్, గుర్రపు నాడ, ఏకాక్షి నారికేలు, ఇలా పలు రకాలుగా ఉన్నాయి. అయితే కీర్తిముఖుడు అయితే ఆ దగ్గర దగ్గర ఇంకా స్టాక్ అవుట్ అయితే అయ్యే టైం అయితే వచ్చేసింది. అన్ని తెప్పించిన కీర్తిముఖుడు అనేది వెళ్ళిపోతూనే ఉన్నాయండి. తీసుకున్న వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా సంతోషం. సరే, ఈ ప్రోటీన్ పౌడర్ కి డ్రై ఫ్రూట్స్ అన్ని కూడా వాడతాను. అలాగే మొత్తం ఇరవై నాలుగు రకాల ఆ పప్పు ధాన్యాలు, అలాగే డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్ని కలిపి ఇరవై నాలుగు రకాలు ఇందులో యూజ్ చేస్తానండి. ముందు ఏం చేస్తానంటే క్లీన్ చేస్తాను, తర్వాత వాష్ చేస్తాను, తర్వాత సోక్ చేస్తాను, ఆ తర్వాత ఆ ఎండలో ఎండబెట్టి రోస్ట్ చేస్తాను, తర్వాత పౌడర్ ఆడించి జల్లించి ప్యాక్ చేస్తాను. ఇంత ప్రాసెస్ ఉంటదండి. ఈ రోజుల్లో ఇంత ప్రాసెస్ అయితే ఎవరు పాటించరు నాకైతే తెలిసి. నేను ఎందుకు చేస్తున్నాను అంటే ఇది నేను కొత్తగా నేర్చుకుని చేసింది అయితే కాదండి. ఇది నేను మా పిల్లలకి, మా బాబు ఆ వన్ ఇయర్ ఉన్న దగ్గర నుంచి వాడుతూ ఉన్నాను. మా పాప బాబు ఇద్దరికి కూడా టెన్త్ క్లాస్ అంటే నా దగ్గర ఉన్నంత వరకు కూడా ఈ ప్రోటీన్ పౌడర్ ని తయారు చేసి ఉదయాన్నే అనేది వాళ్ళకి ఇచ్చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే ఇందులో అన్ని రకాలు ఉంటాయండి. ఉండడం వల్ల మనం ఏది తిన్నా సరే, జంక్ ఫుడ్ అవని పిల్లలు ఏం తిన్నా సరే, ఇది మనం ఒక గ్లాసు లేదంటే ఇది ఒకటి ఇచ్చేసామంటే వాళ్ళకి ఆ డైలీ ఆ రోజుకి కావాల్సిన ప్రోటీన్స్ అవ్వచ్చు, మినరల్స్ అవ్వచ్చు, కార్బోహైడ్రేట్స్ అవ్వచ్చు, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అవ్వచ్చు, ఏవైనా సరే అవన్నీ కూడా సమపాలలో వాళ్ళకి అందుతాయి. అయితే ఇవన్నీ కూడా తగు మోతాదులోనే మనం ఒక బాడీకి ఎంత కావాలో అంతే యాడ్ చేసుకోవాలి. ఆ ఒకటి హెచ్చు తగ్గులు ఉన్నా కూడా మనకి బాడీకి అనేది సెట్ అవ్వదు అనమాట. అలాగే ఒళ్ళు వచ్చేస్తుంది, ఊబకాయం ఉంది, అనుకునే వాళ్ళు, బాడీ అనేది కొంతమందికి ఒళ్ళు ఉంటది కానీ అది చాలా లూజ్ లూజ్ గా ఉంటది అనమాట, టైట్ గా ఉండదు స్కిన్ అనేది. అలాంటి వాళ్ళకి ఇది టైట్ చేస్తుంది. ఇది రెగ్యులర్ గా అయితే మీకు ఇన్స్టెంట్ గా అయితే ఏది తెలియదండి. ఇలాంటివి మీకు తెలిసే ఉంటాయి, అమ్మమ్మలు తాతలు తాతలు వాళ్ళు వాడేవి. కనీసం ఈ పౌడర్ని మూడు నెలలైనా వాడాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం ప్యాకింగ్స్ చేసేసాను. ఇక ఇందులో సగం అయితే ఇప్పటి వరకు ప్రీ బుకింగ్ అనేది అయిపోయాయి, అవి కూడా ఈ రోజు పంపించేశాను. మాక్సిమం అనేది అయితే ఇంకా కొంత పౌడర్ మాత్రమే మిగిలింది. ఇది ఏంటంటే మనకి ఇది చేయడానికి నాకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడితే ఇదైతే ఆర్డర్స్ అనేవి స్టాక్ అవుట్ అవడానికి ఫోర్ ఫైవ్ డేస్ లో మొత్తం అంతా కూడా మనకి స్టాక్ అవుట్ అయిపోతుందండి. మళ్ళీ ప్రిపేర్ చేయడానికి ten to fifteen days compulsory పడుతుంది అనమాట. ఇక చూడండి, ఇందులో నేను ఇరవై నాలుగు రకాలు ఏమేమి వాడానన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. ఇవైతే డిస్పాచ్ కి రెడీగా ఉన్నాయి. కానీ ఒకటి అండి, ఈ పౌడర్ తాగితే మాత్రం మనం హెల్త్ డ్రింక్స్ ఎక్కువ ఎక్కువ రేటు పెట్టి మనం మార్కెట్లో కొంటూ ఉంటాం. వాళ్ళు ఏం కలుపుతున్నారు, ఎలాంటి పదార్థాలు వాడుతున్నారు మనకేమీ తెలియదు. కాకపోతే బ్రాండ్, ఆ బ్రాండ్ చూసామంటే కొనేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి ప్రోడక్ట్స్ మనకి నేను ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మీతో షేర్ చేసుకోవడానికి కూడా కారణం ఉందండి. ఏంటి అంటే మీకు తెలుస్తుందని. అయితే ఇక ఈ పౌడర్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అంటే, ముందు నేను ఇక్కడ ఒక ఆ పెద్ద బౌల్తో అనేది పౌడర్ తీసుకున్నానండి. ఇది మీరు నేను చెప్పే డ్రింక్ రూపంలో అంటే జావా లేదంటే Health mix రూపంలో ఒక అంటే తాగేదానికి ఉపయోగపడే విధంగా పిల్లలు తాగడానికి ఇష్టపడకపోతే ఇది ఆల్టర్నేటివ్. అలాగే కొంతమంది టైం ఉండదు, చేసుకొని తాగేంత టైం ఉండదు. అలాంటి వాళ్ళు అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు అవ్వచ్చు, లేదంటే స్టూడెంట్స్, టీనేజర్స్ వాళ్ళు తాగడానికి ఇష్టపడకపోవచ్చు, చిన్నపిల్లలు కూడా ఇష్టపడకపోవచ్చు. అలాంటప్పుడు ఈ పౌడర్ని ఈ విధంగా చేసేసుకోండి హ్యాపీగా. మనం మినప సున్నుండలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా చేసుకోండి. ఇందులో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. నేను ఒక దగ్గర దగ్గర ఒకటిన్నర కప్పు పౌడర్ కి ఒక ఐదు స్పూన్ల వరకు బెల్లం పొడి వేసానండి. దీని బదులు మీరు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ నేను ఇక్కడ నెయ్యి మరగబెట్టి వేసాను అనమాట. దీన్ని అన్నింటిని కూడా ఒక బాగా కలుపుకోవాలి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇందులో నేను ఈ మధ్య dry fruits laddu online చూస్తున్నాను, చాలా కాస్ట్ ఉన్నాయండి షాప్స్ లో కూడా. కానీ ఈ విధంగా ఈ పప్పు ధాన్యాలతో పాటు డ్రై ఫ్రూట్స్ కలిపిన ఇలాంటి లడ్డు అయితే మీరు ఎక్కడ చూస్తున్నారు నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా ఆ చూడడం. ఆ తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. ఇక నెయ్యి కలిపేసాను కదా, దాన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేస్తాను. ఆ తర్వాత ఈ పౌడర్ తో మనం తాగడానికి ఏ విధంగా యూజ్ చేసుకోవాలి అని చెప్పి చెప్పి చూపిస్తానండి. ఇక నేను ఒక అర గ్లాస్ పాలు, అర గ్లాస్ వాటర్. మీకు పాలు ఎక్కువ కావాలంటే గ్లాస్ పాలు కూడా తీసేసుకోవచ్చు. ఆ లేదు అంటే తక్కువ కావాలంటే తక్కువ కూడా పాలు తక్కువ చేసుకుని మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఆ మాకు పాలతో ఇష్టం లేదు అంటే మామూలుగా మనం రాగి మాల్ట్ ఎలా కలుపుకుంటా అలా చేసుకొని అందులో మజ్జిగ వేసి సాల్ట్ వేసుకోవడం మీరు తాగు తాగొచ్చు.
అయితే ఈ విధంగా నేను ఒక స్పూన్ అనేది ఇందులో వేసేసి, అంటే ఒక గ్లాస్ కి ఒక స్పూన్ సరిపోతుందండి. వేసేసి బాగా మిక్స్ చేసేసుకొని అప్పుడు స్టవ్ మీద కొంచెం లో ఫ్లేమ్ లో, హై ఫ్లేమ్ లో పెట్టకండి, ఎందుకంటే ఇది మన పిండి కదా, ఉండలు కట్టేస్తుంది. మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కే మనకి ఈ విధంగా అనేది ఉడికిపోతుందండి. ఉడికిన తర్వాత మనకి పొంగు వస్తుంది. పొంగు వస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇవి ఆ కడిగి ఎండబెట్టి తర్వాత రోస్ట్ చేసినవి కాబట్టి మీకు అంత ఉడకాల్సిన అవసరం లేదు. ఒక పొంగు వచ్చిన తర్వాత మీరు మీరు కట్టేసుకోవచ్చు. అయితే కొంతమంది పలచగా తాగే ఇష్టపడే వాళ్ళు ఆ పౌడర్ ని మీరు అడ్జస్ట్ చేసుకుంటే ఒకసారి చేస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది, కావాలా ఎక్కువ కావాలా తక్కువ కావాలా. ఇది మీరు ఇందులో బెల్లం పొడి యూజ్ చేసుకోవచ్చు, తేనె యూజ్ చేసుకోవచ్చు, షుగర్ యూజ్ చేసుకోవచ్చు. ఆ మీరు ఏది మీకు ఏది ఇష్టమో అది యూజ్ చేసుకోవచ్చు. ఇక చిన్న పిల్లలు ఉంటారు చూసారా, వన్ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళకి చక్కగా దీన్ని ఆ సెర్లాక్ లాగా కూడా, అంటే కొంచెం పౌడర్ ఎక్కువ చేసి వేసి సెర్లాక్ లాగా కూడా తయారు చేసి చిన్న ఉప్పు, పాలు ఇష్టపడకపోతే ఉప్పు వేసి వాళ్ళకి కూడా పెట్టొచ్చండి. ఇంత హెల్తీ డ్రింక్ మీరు ఒక్కసారి ఈ ఇంగ్రీడియంట్స్ కానీ ఆ ఇది నేను ఎలా తయారు చేశానని కానీ చూస్తే మాత్రం హెల్త్ మీద కాన్షియస్ ఉండేవాళ్ళు, అంటే మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మనం ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండాలి, మందుల జోలికి వెళ్ళకూడదు అనుకున్న వాళ్ళు తప్పకుండా వెంటనే బుక్ చేసేసుకుంటారండి. ఇంకా ఇందాక చూపించాను కదా, అది నెయ్యిలో కలిపేసి పక్కన పెట్టేశాను కదండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండల్లాగా, అంటే మనం తినే సైజు ఎంత తినాలనుకుంటున్నామో అంత సైజు చిన్న చిన్న ఉండల్లా చేసేసుకొని ఒక డబ్బాలో వేసి మనం వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఏం ప్రాబ్లం ఉండదు. ఈ పౌడర్ ను కూడా మీరు తడి తగలకుండా బయట ఉంచుకోవచ్చండి. ఆ తడి చేతులు తగులుతాయి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఒక డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే సిక్స్ టు వన్ ఇయర్ వరకు కూడా, సిక్స్ మంత్స్ నుంచి వన్ ఇయర్ వరకు కూడా మీకు ఇది స్టోర్ చేసుకోవచ్చండి హ్యాపీగా. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్ కి మీరు వాట్సాప్ చేయండి. అలాగే చిన్న పెద్ద ఎవరైనా యూస్ చేయొచ్చండి. వన్ ఇయర్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా యూస్ చేసుకోవచ్చు. ఆ ఇది ఈజీగా కూడా మనకి డైజెస్ట్ అయిపోతాయి.
అమ్మా, ఇది టేస్ట్ చేసి చెప్పు.
అన్ని కూడా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యేవి ఇందులోవి. అందుకే నేను డైజెస్ట్ అయ్యేవి, డైజెస్ట్ అవ్వనివి అనేవి వాటికి మన బాడీ ఎంత ఈజీగా డైజెస్ట్ చేయగలుగుతుంది అన్ని కలిపినా కూడా అని చెప్పేసి నేను ఒక అవన్నీ కూడా కలిపి తయారు చేసిందండి.
బాగుందమ్మా. నిజంగా బాగుందా? బాగుంది. అన్ని కలిపి ఉందా?
కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేసేయండి, నేను వెంటనే మీకు పంపించేస్తాను.
గీ వేయడం వల్ల టేస్ట్ బాగుంది. ఇది ఒక స్పూన్ అది ఎలా ఉందో చెప్పు.
స్వస్తి.